శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు పెళ్లి కానుక. రచించిన వారు జ్యోతి మువ్వలా గారు. కథ విందాము. రఘు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. రఘు వాళ్ళది సాంప్రదాయ కుటుంబం. వాళ్ళ అమ్మగారు వనజాక్షి చాలా నియమాలు పద్ధతులు కలిగిన వారు. ఆమె దృష్టిలో కోడలంటే అణకువగా ఆవిడ చెప్పు చేతుల్లో ఉండాలని అనుకునేది. ఎందుకంటే ఆవిడ అత్తగారు ఆమెని అలానే అదుపాజ్ఞంలో పెట్టారు. అందుకే కాబోలు అవే పద్ధతులు పాటించి అత్తమామల ముందు మాట్లాడకూడదు, వారు కుర్చీలో కూర్చుంటే కోడలు కిందే కూర్చోవాలి, ఆధునిక దుస్తులు ధరించకూడదు, ఎప్పుడు చీరలు మాత్రమే కట్టుకుని అత్తమామల దగ్గర అణిగిమణిగి ఉండాలి అని ఒక చాదస్తపు నియమాన్ని వంటపట్టించుకున్నారు. అదే మూసలో ఆలోచిస్తూ తన కాబోయే కోడల కోసం వెతకడం మొదలుపెట్టారు. రఘుకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ఎన్ని సంబంధాలు చూసినా అబ్బాయికైతే అమ్మాయిలు నచ్చుతున్నారు గాని వాళ్ళ అమ్మగారికి మాత్రం నచ్చటం లేదు. ఏదో వంక చెప్తూ వచ్చిన సంబంధాలన్నీ తిరస్కరిస్తూ ఉండేది వనజాక్షి. ఆవిడ సమస్య ఒక్కటే, బాగా చదువుకున్న ఆడపిల్లలైతే కొడుకుని ఆమె నుంచి దూరం చేస్తారని, ఆధునిక దుస్తులు, జీన్స్, మోడల్ డ్రెస్ వేసుకున్న అమ్మాయిలు అత్తమామలకి సేవలు చెయ్యరు అని ఆవిడ అపోహ. అందుకనే ఎంత అందంగా ఉన్నా, ఎంత బాగా చదువుకున్నా ఏదో వంక చెప్పి సంబంధాన్ని తిరస్కరించేది. ఇది ఇలా ఉండగా రఘు వాళ్ళ ఆఫీస్లో శృతి అనే అమ్మాయి రఘుని చాలా రోజుల నుంచి ఇష్టపడుతూ ఉంటుంది. శృతి అనాథ. చిన్నప్పుడే కార్ యాక్సిడెంట్లో తల్లిదండ్రులిద్దరినీ పోగొట్టుకుంది. అప్పట్నుంచి ఒక అనాథాశ్రమంలో పెరిగి పెద్దదయ్యింది. అదొక మిషనరీ అనాథాశ్రమం. ఆ ఆశ్రమానికి సిస్టర్ మేరీ హెడ్గా ఉండేవారు. ఆవిడ చిన్నప్పటి నుంచి శృతిని కన్న బిడ్డలా చూసుకునేవారు. శృతి మంచి నడవడిక, తెలివితేటలు కలిగిన చలాకీ పిల్ల కనుక బాగా చదువుకుని తనకు దొరికిన అవకాశాలను ఉపయోగించుకుని ఒక మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం తెచ్చుకుంది. రఘు, శృతి ఇద్దరూ ఒకే కంపెనీలో పనిచేస్తున్నారు. రఘుకి చిన్నప్పటి నుంచి కాస్త బిడియం ఎక్కువ. అమ్మాయిలను అస్సలు చూడడు, మాట్లాడ్డు. కానీ చూసిన మొదటి రోజే శృతి రఘుకి నచ్చింది. శృతి ఆఫీసులో చేరినప్పటి నుంచి రఘు ప్రవర్తన మరియు మంచితనాన్ని చూసి రఘుని ప్రేమించడం మొదలుపెట్టింది. ఒకరోజు తన మనసులోని ప్రేమను రఘుకి చెప్పాలని అనుకుంటుంది శృతి. కానీ రఘు తిరస్కరిస్తాడేమో అన్న భయంతో చెప్పలేక ఆగిపోతుంది.
రఘుకి శృతి మీద మంచి అభిప్రాయమే ఉంది. శృతి అందం, తెలివితేటలకి పడని మగవారు ఎవ్వరూ ఉండరు అంటే అతిశయోక్తి కాదు. అలాంటి అందం ఆమెది. అదే ఆఫీస్లో పనిచేస్తున్న చాలామంది అబ్బాయిలు శృతిని పెళ్లి చేసుకుంటామని చాలాసార్లు అడిగారు. కానీ శృతి మనసులో రఘు ఉండడంతో తను ఎవ్వర్నీ అంగీకరించేది కాదు. అక్కడ చూస్తే రఘు ఇంటి పరిస్థితులు కారణంగా తన తల్లి మనస్తత్వం తెలిసిన రఘు శృతి అంటే ఇష్టమున్నా తన ప్రేమని తెలపలేకపోతున్నాడు. ఒకరోజు శృతికి రఘుకి పెళ్లి చూపులు చూస్తున్నారని తెలిసి ఇక ఆలస్యం చేస్తే రఘు దక్కడు అనే అభిప్రాయంతో తన మనసులో మాట రఘుతో చెప్తుంది. శృతి ప్రేమిస్తున్నాను అని చెప్పిన వెంటనే రఘు శృతితో తన మనసులో మాట చెప్తాడు. నువ్వు వచ్చిన మొదటి రోజే నాకు చాలా బాగా నచ్చావు శృతి. నీ టాలెంట్ చూసి ఇంకా బాగా నచ్చేశావు. ఒకే ప్రాజెక్టులో కలిసి చేస్తున్నా ఎప్పుడు నీతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎందుకో తెలుసా? నిన్ను ప్రేమించి నా జీవితంలో నీకు చోటిస్తే అది నేను నీకు అన్యాయం చేసినట్టే అవుతానని చెప్పాడు. రఘు మాటలు విన్న శృతి ఆశ్చర్యపోయింది. అదేంటి రఘు, ప్రేమించినప్పుడు జీవితంలో స్థానం ఇవ్వడానికి ఏం అభ్యంతరం నీకు అని అడుగుతుంది. శృతి, నీకు తెలీదు, మా అమ్మవి అన్ని పాతకాలం పద్ధతులు. ఆడపిల్లలు జీన్స్ వేసుకున్నా, ఫ్యాషన్గా తయారైనా, ఉద్యోగాలు చేసినా ఆవిడకి నచ్చరు. ఇప్పటికీ ఎన్నో సంబంధాలు చూస్తున్నారు. కానీ ఇవే కారణాలు చెప్పి అన్నీ క్యాన్సిల్ చేశారు అని తన ఆవేదన శృతితో చెప్పాడు రఘు. నీ సమస్య ఇదే అయితే నా దగ్గర పరిష్కారం ఉంది రఘు. నాకు నువ్వు కావాలి. నా జీవితంలో తల్లిదండ్రుల్ని కోల్పోయాను. నన్ను సిస్టర్ మేరీయే పెంచారు. నిన్ను చూసిన మొదటి రోజే నాకెందుకో నీలో నాకు కోల్పోయిన ప్రేమ దొరుకుతుందని ఆశ ఏర్పడింది. అందరూ అబ్బాయిల్లాగా అమ్మాయిల్ని చూసి వెంటపడవు. నీ పనేదో నువ్వు చూసుకుంటావు. నువ్వు ఆడవాళ్లకు ఇచ్చే మర్యాద, నీ తల్లిదండ్రులు నేర్పించిన సంస్కారం నన్ను నీ కట్టిపడేశాయి. నీకు మీ తల్లిదండ్రులకు నచ్చే విధంగా నేనుంటాను. మీ అమ్మగారికి నేను చేసే ఉద్యోగం, నా వస్త్రధారణ అభ్యంతరమైతే నీ కోసం వాటన్నింటినీ వదులుకొని వస్తాను అని అంది. తనకు నచ్చిన అమ్మాయి తన జీవిత భాగస్వామిగా వస్తానంటే అంతకన్నా ఇంకేం కావాలి? తన తల్లిదండ్రుల్ని, వాళ్ళ అభిప్రాయాలను గౌరవిస్తాను అంటే జీవితంలో కావాల్సిందేముంది? శృతి మాటలకి చాలా సంతోషిస్తాడు రఘు. రఘు వెళ్ళి వాళ్ళ అమ్మకి తన మనసులో మాట చెప్పాడు. నాతో పాటు ఉద్యోగం చేస్తున్న అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టమమ్మా. ఒకసారి తనని చూడు, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఆ అమ్మాయికి కూడా నేనంటే చాలా ఇష్టం. మన సాంప్రదాయాలను, కట్టుబాట్లకి తగ్గ పిల్ల. ఒక్కసారి నువ్వు చూస్తావా?
నీకే తెలుస్తుంది అని అన్నాడు రఘు. శృతి కూడా సిస్టర్ మేరీకి వెళ్ళి రఘు విషయం చెప్తుంది. మీ బ్లెస్సింగ్స్ మీరు ఒప్పుకుంటే ఇద్దరం పెళ్లి చేసుకుంటాం, కాకపోతే చిన్న ప్రాబ్లం సిస్టర్ అని చెప్పింది. ఆ మాటలు విన్న సిస్టర్ ఏంటి శృతి అని అడుగుతుంది. వాళ్ళ అమ్మగారు సాంప్రదాయాలు కట్టుబాట్లు కలిగిన మనిషి. ఆవిడకి కోడలు ఉద్యోగం చేయడం ఇష్టం లేదు. పెళ్లి చేసుకుంటే నేను ఈ ఉద్యోగాన్ని మానేయాలి. ఇక ఇంట్లో ఉంటూ వారి సేవ చేసుకుంటూ నా జీవితాన్ని నేను ఒక కొత్త మలుపు తిప్పుకోవాలి సిస్టర్ అని చెప్పింది. ఆ మాటలు విన్న సిస్టర్కి అది నచ్చలేదు. శృతి, ఏ రోజుల్లో ఉన్నావు నువ్వు? ఆడపిల్లలు వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడ్డానికి స్వేచ్ఛ కోరి కట్టుకున్న భర్తనే ఎదిరించి అవసరం అనుకుంటే వదిలేసి విడిగా వచ్చి బ్రతుకుతున్న రోజులివి. అలాంటిది నీకు తల్లిదండ్రులు తోడు లేదు. నీకు ఆధారమైన ఈ ఉద్యోగాన్ని కూడా వదులుకొని రఘు కోసం నీ జీవితాన్ని పణంగా పెడతావా? మతి కాని పోయిందా అని తిడుతుంది సిస్టర్. ఏమో సిస్టర్, నేను అవన్నీ ఆలోచించలేదు. రఘు నాకు తోడుంటే నా జీవితమంతా హాయిగా ఉంటుందని ఏదో తెలియని భరోసా. రఘు కోసం ఏదైనా చేయాలి అనిపిస్తుంది అని చెప్పింది. ప్రేమ గుడ్డిది శృతి, ప్రేమలో ఉంటే కళ్ల ముందు నిజాలు కనిపించవు. సరే శృతి, నీ ఇష్టం, కాని నీకు నేను కన్నతల్లిని కాకపోయినా ఇన్ని సంవత్సరాలు కళ్ళల్లో పెట్టుకుని పెంచానమ్మా. నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి, అదే నేను కోరుకుంటాను అంది సిస్టర్. ఇక శృతిని వాళ్ళ అమ్మకు చూపించాలని రఘు అనుకుంటాడు. అందుకనే చీర కట్టుకుని లక్షణంగా తయారయ్యి వాళ్ళింటికి రమ్మని శృతికి చెప్తాడు. రఘు చెప్పినట్టే శృతి అందంగా చీర కట్టుకుని బాగా ముస్తాబై రఘు ఇంటికి వెళుతుంది. శృతిని చూసిన వనజాక్షి, పిల్ల బానే ఉంది, వంటా వార్పు ఏమైనా వచ్చా అని అడుగుతుంది. ఆ మాటలకు శృతి కొద్దిగా తెలుసాంటీ అని చెప్తుంది. అంటే ఇప్పటి వరకు అనాథాశ్రమంలో ఆయమ్మ చేసి పెట్టేది, అందుకే నేర్చుకోలేదు, ఇప్పుడు నేర్చుకుంటాను అని చెప్తుంది. అనాథాశ్రమంలో ఉండడం ఏంటి, నీకు తల్లిదండ్రులు లేరా అని వనజాక్షి అడుగుతుంది. అంటే అది అంటూ శృతి నానుస్తూ, మీకు రఘు చెప్పలేదా అని అడుగుతుంది. రఘు నాకేం చెప్పలేదే అంటే నీకు తల్లిదండ్రులు లేరా అని అడుగుతుంది వనజాక్షి. లేరాంటీ, చిన్నప్పుడే అమ్మా నాన్న యాక్సిడెంట్లో పోయారు. అప్పట్నుంచి నేను అనాథాశ్రమంలోని సిస్టర్ మేరీ దగ్గర పెరిగాను అని చెప్తుంది.
చర్చిలో పెరిగావా? నీకు పూజ పురస్కారాలు వచ్చా? అసలు మా దేవుణ్ణి పూజిస్తావా అంటూ వనజాక్షి శృతిని ప్రశ్నలతో సంధించింది. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను యేసు ప్రభుని ప్రార్థించాను. అంటే భగవంతుడు రూపాలు వేరైనా సర్వాంతర్యామి కదా ఆంటీ. అయినా సరే నేను రఘు కోసం నా అలవాట్లు పద్ధతులు మార్చుకుంటాను అని చెప్పింది. ఇంతలో రఘు వాళ్ళ అమ్మ వనజాక్షి అక్కడి నుంచి లేచి లోపలికి వెళ్ళిపోయింది. రఘు తండ్రి ఆనందరావు మాత్రం మంచివాడు. అతనికి అమ్మాయి నచ్చింది. తను పెరిగిన వాతావరణం, పద్ధతులు అన్నీ రఘు కోసం వదులుకుని తన వ్యక్తిత్వాన్ని కూడా మర్చిపోయి చేస్తున్న ఉద్యోగం మానుకుని వస్తాను అని చెప్పిన తన మాటల్లో రఘు మీద ప్రేమను చూసి మురిసిపోయాడు. ఇలాంటి అమ్మాయి నా కొడుక్కి జీవిత భాగస్వామి అయితే వాడి జీవితం సంతోషంగా ఉంటుంది అని అనుకున్నాడు. శృతి ఆ రోజు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. 2 రోజులయ్యింది. రఘు ఏ విషయం శృతికి చెప్పలేదు. ఆఫీసుకు కూడా రావడం లేదు. ఫోన్ చేస్తూ ఉంటే లిఫ్ట్ చేయట్లేదు. ఏమైందో అని ఒక పక్క కంగారు, మరో పక్క ఇంటికి వెళితే రఘు అమ్మగారు ఏమంటారో అని భయంతో సతమతమవుతూ వెళ్ళలేకపోయింది. రఘు వాళ్ళ అమ్మగారికి శృతి నచ్చలేదు. కానీ రఘు తండ్రి ఆనందరావు నచ్చ చెప్పే ప్రయత్నం చేశాడు. ఆ అమ్మాయికి ఎవ్వరూ లేరు. మనం ఎలా చెప్తే అలా వింటుంది. మన ఇంట్లో కూతుర్లా మన కళ్ల ముందే మన కొడుకుతో పాటు ఉంటుంది. నీకు వచ్చే భయమేమీ లేదు. తను రఘుని ఎంతగానో ప్రేమిస్తోంది. మన వాడి కోసం కూడా కొంచెం ఆలోచించు. వాడు ప్రేమించిన అమ్మాయి కోసం వాడు మనల్ని వదిలి వెళ్ళిపోతే నువ్వు ఉండగలవా? ఇక నీకేంటి సమస్య ఇంకా అని అడిగాడు. అయినా కూడా వనజాక్షి ససేమిరా ఒప్పుకోదు. ఎవరికి పుట్టిందో ఏ కులమో చర్చిలో పెరిగి పెద్దదయిందంట. పెళ్ళయ్యే వరకు అన్ని మాటలు వింటారు. పెళ్లి చేసుకున్నాక మారిపోతే, నా కొడుకుని మార్చేసి నాకు దూరం చేస్తే అప్పుడు చేసేది ఏమీ లేదు అంటూ కోపంగా ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయింది. అమ్మా ప్లీజ్ అమ్మా అంటూ వెనకాతల రఘు పరిగెత్తాడు. మీ అమ్మకి కోపం వస్తే కాసేపు గుడికి వెళ్ళి కూర్చునొస్తుంది, ఏం కాదులే అన్నాడు ఆనందరావు. రఘు ఇంట్లో పరిస్థితి ఇలా ఉండగా 2 రోజుల నుంచి రఘు ఫోన్ ఎత్తకపోవడంతో ధైర్యం తెచ్చుకుని శృతి విషయం తెలుసుకోవడానికని రఘు ఇంటికొచ్చింది. కొడుకు బాధ చూడలేక ఆనందరావు ఒక నిర్ణయానికొచ్చి రఘుతో ఇలా చెప్పాడు. రఘు, తల్లిదండ్రుల్ని గౌరవించాలి, ప్రేమించాలి. అదే మన సంస్కారం, కట్టుబాటు అని మన శాస్త్రాలు గ్రంథాల్లో చెప్పారు. చిన్నప్పటి నుంచి కనీ పెంచిన తల్లిదండ్రుల్ని గౌరవిస్తే రేపొద్దున మన బిడ్డలు మనల్ని గౌరవిస్తారు. కానీ మన కోసం ప్రాణమిచ్చే మనిషి దొరికినప్పుడు, ఆ తల్లిదండ్రులు ఆ ప్రేమను అర్థం చేసుకోలేనప్పుడు నీ కోసం వచ్చిన అమ్మాయి చెయ్యి వదిలి పెట్టకూడదు.
నీకోసం వచ్చిన అమ్మాయి చేయి వదిలిపెట్టకూడదు. అలా వదిలిపెడితే అది మహాపాపం. మీ అమ్మకు నేనున్నాను, మీ చెల్లి కూడా ఉంది. కానీ శృతికి ఎవ్వరూ లేరు. అన్నీ నువ్వేనని నీ మీద ఆశలు పెట్టుకుంది. ఈ రోజు కాకపోతే రేపు మీ అమ్మ అర్థం చేసుకుంటుంది. అర్థం చేసుకోకపోతే చస్తుందా? కానీ నువ్వు దక్కకపోతే శృతి ఏమైపోతుందో. అందుకే నా మాట విని మీ అమ్మ వచ్చేలోపే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో. శృతిని పెళ్లి చేసుకుని హాయిగా ఉండండి. మిగతా విషయాలన్నీ నేను చూసుకుంటాను అని చెప్పాడు. ఈలోపు కాలింగ్ బెల్ శబ్దం వచ్చింది. వనజాక్షి తిరిగొచ్చిందేమో అని అందరూ కంగారు పడ్డారు. మెల్లిగా రఘు వెళ్లి తలుపు తీశాడు. ఎదురుగా శృతిని చూసిన రఘు ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్గా నిలబడిపోయాడు. ఆనందరావు శృతిని చూసి నవ్వుతూ రామ్మ అని ఆహ్వానించాడు. ఇంట్లో వనజాక్షి ఉంటే గొడవ చేస్తుందేమో అని భయంతో బిక్కుబిక్కుమంటూ అటూ ఇటూ చూస్తూ శృతి లోపలికి అడుగుపెట్టింది. మరేం భయం లేదమ్మా, ఇంట్లో మీ అత్తగారు లేరు అన్నాడు ఆనందరావు. ఇంకే, శృతి కూడా వచ్చేసింది, ఇద్దరూ వెళ్ళి హాయిగా పెళ్లి చేసుకోండి అని చెప్తాడు. అందుకు శృతి, అంకుల్, చిన్నప్పటి నుంచి రఘుని ఆంటీ ఎంత ప్రేమగా ప్రేమించిందో మీకు తెలియదా? అలా పారిపోయి పెళ్లి చేసుకునే పనైతే ఇన్ని రోజులు రఘు ఆంటీ చూపించిన సంబంధాలన్నింటికీ వెళ్లేవాడే కాదు. మీ దీవెనలతో పెళ్లి చేసుకోవాలని నన్ను ప్రేమిస్తున్నా ఆ మాట చెప్పకుండా తన మనసులోనే దాచిపెట్టుకున్నాడు. నేను నా ప్రేమ విషయం చెప్పినప్పుడు మా అమ్మకు ఆచార వ్యవహారాలు ఎక్కువ, నిన్ను చేసుకుని నిన్ను బాధ పెట్టలేను అని అన్నాడు. రఘు మీద ప్రేమతో నా ఆచార వ్యవహారాలన్నీ మార్చుకుంటానని చెప్పాను. తల్లిదండ్రుల విలువేంటో తల్లిదండ్రులు లేని నాకు బాగా తెలుసు అంకుల్. మీ కుటుంబాన్ని నా కుటుంబంగా చేసుకుని అందరం సంతోషంగా ఉండాలని ఎంతో ఆశపడుతున్నాను. ఆంటీని బాధ పెట్టి మేం పెళ్లి చేసుకున్నా సంతోషంగా ఉండలేము. మాకు మీ దీవెనలు కావాలి, శాపాలు కాదు అని కన్నీరు పెట్టుకుంది శృతి. అప్పుడే బయట నుంచొచ్చిన వనజాక్షి తలుపు చాటు నుంచి శృతి మాటలు విని కన్నీళ్లు పెట్టుకోవడం చూసి కరిగిపోయింది. నా కొడుకు నా కోసం తన ఇష్టాలను త్యాగం చేసినప్పుడు నా కొడుకు కోసం నేను నా పద్ధతులను మార్చుకోలేనా అని అనుకుంది. లోకమే మారిపోయింది. చాదస్తాలతో పిల్లల మనసులను బాధ పెట్టడం మూర్ఖత్వమని ఆలోచించుకుని శృతి దగ్గరికి వెళ్ళి శృతిని దగ్గరికి తీసుకుని, నన్ను క్షమించమ్మా, నిన్ను అర్థం చేసుకోలేకపోయాను. సమాజంలో జరుగుతున్న దారుణాలను చూసి నా కోడలు కూడా నన్ను నా కొడుక్కి దూరం చేస్తుంది అనే భ్రమలో మూర్ఖంగా ఆలోచించి అలా ప్రవర్తించానే తప్ప మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు. మీ ఇద్దరూ నన్ను క్షమించండి, నేనే మీకు దగ్గరుండి పెళ్లి చేస్తాను అని ఇద్దరిని దగ్గరికి తీసుకుని దీవించింది.
తల్లిలోని మార్పును చూసి రఘు చాలా సంతోషించాడు. తన ప్రేమకు అంగీకారం తెలిపినందుకు శృతి సంతోషంతో వనజాక్షి కాళ్లకు నమస్కరించి కృతజ్ఞతలు తెలిపింది. శృతిని పైకి లేపి, నా కొడుకు కోసం నీ పద్ధతులు మార్చుకుంటాను అని చెప్పినప్పుడే నీ ప్రేమ ముందు నా ప్రేమ ఓడిపోయింది. ఎవరి కోసం నువ్వు నీ వ్యక్తిత్వాన్ని చంపుకోవాల్సిన పనిలేదు. నీకు నచ్చినట్టు ఉండు. నీ ఉద్యోగాన్ని నువ్వు కంటిన్యూ చేయి. నాకు ఒక ఆడపిల్లుంది. రేపొద్దున నా బిడ్డకి ఇవే కష్టాలొస్తే అది ఎంత తల్లడిల్లిపోతుందో అర్థం చేసుకున్నాను. అజ్ఞానంతో మీ అందరినీ బాధ పెట్టాను. అదేవిధంగా నీకు నచ్చిన దేవుణ్ణి నువ్వు పూజించుకో. నాకెలాంటి అభ్యంతరం లేదు. కాలంతో పాటు మనుషులు మారాలి. తరాల అంతరాలను మార్చుకోవడమే ఆధునికత అని తెలుసుకున్నాను అని అంది వనజాక్షి. శృతికి రఘుకి అంగరంగ వైభవంగా పెళ్లి చేశారు. అలా శృతికి కోరుకున్న జీవితం శృతికి పెళ్లి కానుకగా లభించింది. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.